Global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. కార్తీక మాసంలో శివుడికి విష్ణుమూర్తికి ఇద్దరికి సంబంధించిన మాసం కాదండి. ఈ కార్తీక మాసంలో విధియా రోజు వచ్చే భగిని హస్త భోజనము. అది ఆ రోజు అన్న ఎంత ధనవంతుడైనా, చెల్లెలు ఎంత నిరుపేదైనా చెల్లెలింటికి పోయి భోంచేయాలా. ఆ చెల్లెలు ఎంత ధనవంతురాలైనా అన్న నిరుపేదైనా అన్నని పిలిచి భోంచే భోజనం పెట్టాలండి. అంత దీనినే భగిని హస్త భోజనం అంటారు. దీనికి ఏదో మనకున్న దాంట్లోనే అన్నయ్యకి అంత వండి పెట్టాలండి. అన్నతో అన్నకు కానీ అన్నదమ్ములు ఎవరున్నా కానీ పెట్టాలా. మన చెల్లెలకు ఎంతో కొంత మనకి ఇది ఇది ఎట్టో రాఖీ పండగ ఎట్లో ఇది కూడా అట్లాగండి. రాఖీ పండగని చేతికి రాఖీ కడతారు. దీని భగిని హస్త భోజనం అంటే యముడే చెల్లెలు ఇంటికి వచ్చి భోంచేసాడంట యమునా నది దగ్గరికి వచ్చి.